క్రిమినల్ ఆలోచనలు, క్రిమినల్ చర్యలు చేసేది, చేపట్టేది ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలకి భంగం కలిగించే విధంగా ప్రవర్తించేది నువ్వు. ఏంట్రా నీ బావ చేలో గంధం చెట్లు కోసారన్నావు, మేము గంధం స్మగ్లర్లమా? లేదా మా కార్యకర్తలు గంధం స్మగ్లర్లా? నా చేలో గంధం చెట్టు కోసాడు, నేను పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చా నా చేలో గంధం చెట్టు కోసుకుపోయారని. అట్లాగే నీ బావ చేలో కూడా పనికొస్తే ఏమో దొంగడు కోసాడేమో, దానికి కూటమికి సంబంధం ఏంటి? మా కార్యకర్తలకు సంబంధం ఏంటి? నాకు సంబంధం ఏంటి? చెట్లు కోసేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నావేంటి? నిజంగా కోసామా? ఎవడు కోసాడో చెప్పుకొని. దొంగతనం జరిగింది, దొంగతనాలు అందరిలో జరుగుతాయి, అందరి తోటలో జరుగుతాయి. మా తోటలోనే కోసారని చెప్తున్నా, నేనే కంప్లైంట్ ఇచ్చానని చెప్తున్నా. నేను ఎవడికి చెప్పను? దొంగోడికి మనం చెప్తామా? ఇది నాది నీది అని ఆడికి తెలుసు. ఆడికి ఆడికి చెట్టు అవసరమైంది కోసేశాడు. మా మీద తోస్తామేంట్రా, అన్నీ మా అకౌంట్లో వేస్తున్నావు. ఏదో వచ్చాం కాబట్టి బుర్ర జల్లాలి కాబట్టి చదువుతున్నా తప్ప మా మీద చెప్తావేంటని అడుగుతున్నా. నువ్వు చేసినటువంటి నేరాలు, నువ్వు చేసినటువంటి ఘోరాలు ఒక్కొక్కటిగా తెలుసుకున్నారు జనం, తెలుసుకుంటున్నారు కూడా ఇంకా తెలియనటువంటి వాళ్ళు. నీ సొంత ఊళ్ళోనే నీకు దిక్కు దివాణం లేదు, నీ సొంత ఊళ్ళోనే నీకు విలువ లేదు. నువ్వు ఆ క్లబ్లో పనిచేసేవాళ్ళని, బారుల్లో పనిచేసేవాళ్ళని, జిమ్ముల్లో పనిచేసేవాళ్ళని, ఎవరైతే కిరాయికి వచ్చి నటిస్తారో అటువంటి వాళ్ళందరినీ పెట్టుకునే పనే ఉంది నీకు. నీ దగ్గర బలం, నీ దగ్గర స్ట్రెంత్, నీ దగ్గర కార్యకర్తలు ఉంటే మా కార్యకర్తలాగా నీ కార్యకర్తలు కూడా పోగాయి. నాకు కార్యకర్తలు ఉన్నారు మా పార్టీకి, కూటమికి, మీ పార్టీకి కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు రావాలిగా నీకు. నువ్వేంటి కిరాయికి వచ్చేవాళ్ళని పిలుచుకొచ్చావు? ఎవరిని బెదిరిస్తావు? వాళ్ళని తీసుకుని వచ్చి ఈ రోజు కాదు ఏనాటికైనా నీ దగ్గర తినేసిన డబ్బు వసూలు చేసే సత్తా మాకుంది, వసూలు చేపిస్తాం. దానిలో ఏ రకంగానూ వెనకడుగేసే ప్రసక్తే లేదు. నిన్నేమో అడిషనల్గా నువ్వు తినుకోకుండా, నువ్వు దోచేయకోకుండా ఆ డబ్బులు కట్టమని అడగటల్లా. నువ్వేమైతే అనుభవించావో, నువ్వు ఏదైతే కాజేసావో ఆ డబ్బులు కట్టు అంటున్నావు. నిన్నేం వడ్డీ వేసి ఇమ్మంటలేదే, నీకేం పెనాల్టీ వేయలేదే, నువ్వు తీసుకున్న డబ్బే కదా మేము ఇమ్మని అడుగుతున్నావు. నువ్వు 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 ఇస్తానని మీ బాబు పెద్ద మనుషుల చుట్టూ తిరిగాడు కదా, రెండు లెంపలు వేసుకున్నాడు.